శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీం శంకర భగవత్పాదాః విజంతే. ఓం ఓం శ్రీం గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం ప్రమిత అధికరణం పూర్తయింది కదా. 8 దేవతాధికరణం చెప్పుకుంటున్నాం. చెప్పుకునే ముందు నిన్నటి భాగం ఒక్కసారి చెప్పుకుందాం. ఇక్కడ హృదయం నందు పరమేశ్వరుడు ఉండటాన్ని మనుషుల గురించి చెప్పటం కాబట్టి అంగుష్ట మాత్రం అని చెప్పారు అని అర్థం. ఇక్కడ పరమాత్మ సర్వ వ్యాపకత్వం సర్వగతం అయినా సరే కానీ ఆ పరమాత్మ హృదయంలో ఉంటాన్ని బట్టి అంగుష్ట మాత్రం అని ఒక వెదురు కనుపు బట్టి దానిలో ఉన్న ఆకాశం ఎదురు కనుపులో కొంచెమే ఉంటది కదా, జానుడు ఉన్నట్లు చెప్పబడుతుంది కదా. అట్లానే ఆ అత్యధిక ప్రమాణం గల పరమాత్మ కూడా అన్ని చోట ఉన్నా సరే మనలో మటుకి అంగుష్ట ప్రమాణంలోనే ఉన్నాడని చెప్తున్నారు. అలాగే మనుషులకి కర్మలు చేసే శక్తి మనుషులకే ఉంది, అలాగే ఫలం కావాలనే కోరిక కూడా మానవులకే ఉంటదని, అలానే ఉపనయనాదులు చేసుకోవాలని శాస్త్రంలో ఉందని, ఆ అధికారం గురించి చెప్పే ఘట్టంలో కూడా మనుషుల శరీరం గురించి ఒక నియమితమైన పరిమాణం ఉంటుంది కాబట్టి ఇట్లా ఒక శాస్త్రంలో ఈ పద్ధతులన్నీ ఉంటాయి. ఒక ఔచిత్యానుసారం వాళ్ళ హృదయం కూడా వాళ్ళ అంగుష్ట ప్రమాణంలో ఒక నీతంగానే ఉంటుంది. అందువల్ల శాస్త్రం అనేది మనుష్య అధికారం కాబట్టి మనుషుల హృదయంలో ఉండటాన్ని బట్టి పరమాత్మ మనుషుల్లో ఉన్నాడు కాబట్టి పరమాత్మ ఒక అంగుష్ట మాత్రం అని చెప్పారు. అలా ఉండటం ఉపమానమే అని చెప్తున్నారు. ఇక్కడ పరిమాణం చిన్నదని చెప్పటం వల్ల కూడా ఒక స్మృతి వల్ల కూడా అంగుష్ట మాత్ర పురుషుడు ఒక సంసారాన్ని గ్రహించాలి. దానికి సమాధానంగా సంసారి అయినా కూడా అంగుష్ట మాత్ర పురుషునికి బ్రహ్మత్వం ఉపదేశించబడుతుంది. ఈ వేదాంతాలు రెండు విధాల విషయాన్ని ప్రతిపాదిస్తుంటాయి. ఒకటి పరమాత్మ స్వరూపాన్ని ప్రతిపాదిస్తాయి, ఇంకొకటి కొన్ని చోట్ల విజ్ఞానాత్మకు పరమాత్మతో ఎలా ఐక్యం అవ్వాలో బోధిస్తాయి. ఒక స్వరూపం చెప్తారు, దానికి విజ్ఞానం పొందిన అతనికి ఒక పరమాత్మలు ఎలా ఐక్యం అవ్వాలో బోధిస్తాయి. అందుచేత ఇక్కడ విజ్ఞానాత్మ కూడా ఎప్పటికైనా పరమాత్మలో ఏకత్వం పొందొచ్చు అన్నట్టు బోధించబడుతుంది కాబట్టి ఇక్కడ అందుకని అంతేగాని ఎవరికి కూడా అంగుష్ట మాత్రం అని ఉపదేశించడం లేదు, అక్కడ ఒకటే అని ఉపదేశించటం లేదు, అంగుష్ట మాత్రమే ఉపదేశించట్లేదు. ఒక అంగుష్ట మాత్రమైన పురుషుడు ఎప్పుడు కూడా జనులు హృదయంలో మనలోనే ఉన్నాడని అంతరాత్మగా చేరి ఉన్నాడు. ఆ పురుషుణ్ణి ఒక ధైర్యంతో బుద్ధి బలంతో మనం ఆ పరమాత్మలో ఐక్యం అవ్వగలం అని చెప్పారు ఇక్కడ. అది ఉదాహరణగా ఒక ముంజుగడ్డే ఉంటే దానిలో కలిసిపోయిన ఇషీక్ అనే గడ్డిని వేరు చేయాలని, ఎలా వేరు చేయబడుతుందో ఒక పరిశుద్ధము నిత్యమైన బ్రహ్మనుగా అలాగే తెలుసుకోవాలని, ఒక ముంజగడ్డి లోపల సన్నని ఈని వంటే ఎలా ఉంటుందో అలా అని కొందరు అర్థం చెప్తారు అని ఇక్కడ చెప్పారు. ఎట్లయితే మనం ఒక ధైర్యంతో బుద్ధి బలంతో అని నొక్కి చెప్పారు. ధైర్యంతో బుద్ధి బలంతో మనం కూడా పరమాత్మలో ఏకత్వం పొందగలమని విజ్ఞానాత్మకే బోధిస్తారు అని చెప్పారు ఇక్కడ. ఇంకా ప్రమితాధికరణం సంపూర్ణమైంది. ఇప్పుడు దేవతాధికరణం చెప్పుకుంటున్నాం. బ్రహ్మ విద్య యందు దేవతలకు అధికారం ఉన్నదా లేదా? వాళ్లకు దేహాలు లేవుగాన విద్యా సంపాదన సామర్థ్యం ఉండదు. అందుచేత వాళ్లకు అధికారం లేదు. విరోధం లేని అర్థాన్ని బోధించే అర్ధవాదాదుల వల్ల, మంత్రాదుల వల్ల వాళ్లకు దేహాలు ఉన్నాయని తెలుస్తున్నది. ఆ అర్ధిత్వం, ఫలం కావాలనే కోరిక మొదలైనవి కూడా వాళ్లకు ఉంటాయి. అందుచేత దేవతాదులకు కూడా బ్రహ్మ విద్య అందు అధికారం ఉంది అంటున్నారు ఇక్కడ. ఇంకా చెప్పుకున్నా. తదితి బాదరాయణుడు తదుపర్యపి మనుషుల కంటే పై వాళ్ళైన దేవతాదులను కూడా బ్రహ్మ విద్యాధికారాన్ని అంగీకరిస్తున్నాడు మన బాదరాయణుడు. సంభవాత్ అంటే బ్రహ్మ విద్యాధికారికి ఉండవలసిన లక్షణాలు వాళ్ళలో కూడా ఉండటానికి అవకాశం ఉండటం వల్ల అని సూత్రార్థం. ఇక్కడ వివరణ: మనుషులకు అధికారం ఉంది అనగానే దేవతాదులకు ఉందా లేదా అని వెంటనే శంక కలుగుతుంది. ఈ విధంగా ప్రసంగ వశం చేత ఈ అధికరంలోనూ రాబో అధికరంలోనూ చర్చ చేయబడుతున్నది. అందుచేత వీటికి ప్రసంగ సంగతి. ప్రసంగం అనగా జ్ఞాపకం వచ్చిన దానిని ఉపేక్షించకూడకపోవటం. స్మృతస్య ఉపేక్ష నర్హత్వం ప్రసంగ. దేవతలకు అధికారం లేకపోవడం చేత దేవత్వాన్ని పొందటం ద్వారా క్రమముక్తికి సాధనమైన దహరోపాసనాదులలో క్రమముక్తి కోరే మనుష్యుడు ప్రవర్తించకపోవడం పూర్వపక్షానికి ఫలం. దేవత్వ ప్రాప్తికి ప్రయత్నించడం సిద్ధాంతానికి ఫలం. ఇంకా అంగుష్టేతి శాస్త్రం మనుషులనే ఉద్దేశించి చెప్పబడింది కాబట్టి మనుష్య హృదయ ప్రమాణాన్ని అనుసరించి అంగుష్ట మాత్ర శృతి వచ్చిందని చెప్పబడింది. ఆ ప్రసంగం చేత ఇది చెప్పబడుచున్నది. నిజమే, శాస్త్రం మనుషులను ఉద్దేశించి చెప్పబడింది. అయితే బ్రహ్మ జ్ఞానానికి సంబంధించినంతవరకు ఇది మనుషులను మాత్రమే ఉద్దేశించి చెప్పబడిందనే నియమం లేదు. ఆ మనుషులకు పైన ఉన్న దేవతాదుల విషయంలో కూడా ఈ శాస్త్రం ప్రవర్తిస్తుందని బాదరాయణ ఆచార్యుడు తలుస్తున్నాడు. ఎందువల్ల అంటే కుదురుతుంది కాబట్టి. వాళ్ళకి కూడా అర్ధిత్వం మొదలైన అధికార కారణం అంటే అధికారాన్ని కల్పించే హేతువు సంభవిస్తుంది కదా.
కార్యాలైన విషయాలు, భోగ్య వస్తువులు, ఐశ్వర్యం అనిత్యమైనవని ఆలోచన కలగటం వల్ల దేవతలకు కూడా మోక్షాన్ని గూర్చిన అర్చిత్వం కోరిక సంభవమే. మంత్ర అర్థవాద ఇతిహాస పురాణ లోకాదుల వల్ల దేవతలకు కూడా దేహాదులున్నాయని తెలుస్తున్నది. అందుచేత వాళ్ళకి సామర్థ్యం కూడా సంభవిస్తుంది. బ్రహ్మ విద్య సంపాదించకూడదు అనే నిషేధం ఏదీ వాళ్ళకి లేదు. ఉపనయనం చేసుకోవాలనే శాస్త్రం కూడా వీళ్ళకున్న అధికారం తొలగించబడదు. ఉపనయనం వేదాధ్యయనం కోసం కదా. దేవతలు స్వయం ప్రతి భాత వేదులు, స్వయంగా వేదాలు స్ఫురించిన వాళ్ళు అని చెప్పారు. ఇప్పుడు ఇంకా దీనికి వివరంగా ఇప్పుడు చెప్పుకుందాం. ఇక్కడ బ్రహ్మ విద్యను దేవతలు కూడా ఉపాసించవచ్చు అని ఈ బాదరాయణుడు అంగీకరిస్తున్నాడు. అంటే బ్రహ్మ విద్య అధికారానికి ఉండవలసిన లక్షణాలు వాళ్ళకు కూడా ఉన్నాయి కాబట్టి అవకాశం ఉండటం వల్ల అంగీకరిస్తున్నాను అని చెప్తున్నాడు. ఇక మనుషులకి అధికారం ఉంది అనగానే దేవతలకు ఉందా లేదా అని వెంటనే డౌట్ వస్తుంది. అందుకని ఇది దాని గురించి చర్చ జరుగుతుంది కాబట్టి దీన్ని ప్రసంగ సంగతి అని అంటారు. ఇక్కడ దహర ఉపాసనలన్నీ ఒక క్రమభుక్తి కోరే మనుషుడికి ఎట్లా ఒక పక్షానికి ఫలమో, దేవత్వ ప్రాప్తికి కూడా ప్రయత్నించడం సిద్ధాంతానికి కూడా ఒక ఫలమని, అంటే వాళ్ళకి హక్కు ఉంది మనకే హక్కు ఉంది అన్నట్టుగా మనం కూడా సాధ్యం చేయగలం, వాళ్ళు సాధ్యం అవుద్దని. శాస్త్రం ఎప్పుడు మనుషులను ఉద్దేశించి చెప్పబడింది కాబట్టి మనుషు హృదయ ప్రమాణాన్ని అనుసరించి అంగుష్ట మాత్ర శృతి వచ్చిందని చెప్పబడింది కాబట్టి ఇక్కడ ప్రసంగం చేత చెప్పబడుతున్నది నిజమే. శాస్త్రం అనేది మనుషులను ఉద్దేశించి చెప్పబడింది అయినా కానీ బ్రహ్మజ్ఞానానికి సంబంధించినంత వరకు ఇది మనుషులను మాత్రమే ఉద్దేశించి చెప్పబడిందనే నియమం లేదు. మనుషులకు పైన ఉన్న దేవతలకు కూడా ఈ శాస్త్రం ప్రవర్తిస్తుందని బాదరాయణ ఆచార్యుడు చెప్పారు. అంటే అటువంటి అధికారాన్ని కల్పించే ఒక హేతువు ఒక భోగ్య వస్తువులు, ఐశ్వర్యం అనిత్యమైనదని ఆలోచన ఇవన్నీ కలగటం కూడా దేవతలకు కూడా మోక్షాన్ని గూర్చి ఒక కోరిక సంభవిస్తుంది. ఇక్కడ మంత్ర, అర్థవాద, ఇతిహాస, పురాణాల్లో కూడా లోకాదులు అన్నిటిలో కూడా దేవతలకు కూడా దేహాలు ఉన్నాయని తెలుస్తుంది కాబట్టి అందుచేత వాళ్ళకు కూడా సామర్థ్యం కూడా సంభవిస్తుంది. ఇక్కడ బ్రహ్మ విద్య సంపాదించకూడదని నిషేధం అనేది ఏమీ లేదు. అలా ఉపనయనం చేసుకోవాలని ఏమి అట్లా అని వాళ్ళకి ఏమీ లేదు. శాస్త్రం అనేది ఎవరైనా చదవచ్చు. చదివే శాస్త్రం కూడా చదివే అధికారం ఎవరికైనా ఉందని చెప్పి ఇలా ఉపనయనము, వేదాధ్యయనం అవన్నీ కూడా దేవతలు స్వయం ప్రతిభావేదులు కాబట్టి స్వయంగానే వేదాలు స్ఫురించగలరు వాళ్ళు అని చెప్పారు. వాళ్ళకి స్వయంగానే స్ఫురిస్తుందని చెప్పారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. దేవతాధికరణంలో మొదటి భాగం సంపూర్ణం.